హరే కృష్ణ. హాయ్ అండి, welcome back to Padma channel. మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ పద్మ. ఈరోజు మన వీడియోలో bendakaya టమాటో జిగురుగా ఉంటుంది కదా అండి, మళ్ళీ టమాటో వేస్తే ఎలా ఉంటుందో అని అనుకుంటున్నారా?
bendakaya కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి.
ఆ డౌట్ ఏమీ పెట్టుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీ సపోర్ట్ను మాకు అందించండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా? ముందుగా బెండకాయలను బాగా కడిగి కట్ చేసుకోవాలి. మీరు చిన్నగానైనా కట్ చేసుకోవచ్చు, లేకపోతే వన్ ఇంచ్ పొడవైనా కట్ చేసుకోవచ్చు. బెండకాయలలో పురుగు పుచ్చు అలా లేకుండా చూసుకోండి. కొత్తగా వంట నేర్చుకునే వారికి యూజ్ అవుతుందని చెప్తున్నాను. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోండి. మీరు ఎక్కువ కావాలంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, లేదు డైట్లో ఉన్నామంటే కొద్దిగా అయినా వేసి వేయించుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక బెండకాయలను వేసి వేయించుకోవాలి. బెండకాయలో పీచు పదార్థం, విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుందండి. విటమిన్ సి లోపం ఉన్నవారు బెండకాయ తీసుకోవడం చాలా మంచిదండి. రాత్రిపూట ఒక రెండు బెండకాయలను నిలువుగా కట్ చేసి ఒక గ్లాస్లో వేసి మునిగే వరకు నీరు పోసి ఉదయం ఆ నీటిని తాగడం వల్ల పొట్టలోని పేగులు మరియు జీర్ణాశయం శుభ్రపడతాయి. డయాబెటీస్ ఉన్నవారు బెండకాయ తీసుకోవడం వల్ల షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుందని నిపుణులు చెప్తున్నారండి. బెండకాయలను సిక్స్టీ పర్సెంట్ మాత్రమే వేగించుకోవాలండి. ఇలా వేగాక వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పోపు దినుసులు వేసుకోండి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేగాక పచ్చిమిర్చి మీ టేస్ట్ని బట్టి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగేలోపు ఒక రెండు టమాటాలు తీసుకొని బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి వేగాక కరివేపాకు వేసి వేయించుకొని మూడు నాలుగు ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. మీకు తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆనియన్స్ కూడా వేయించుకోవాలి. ఇందులోనే అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మిక్సీ చేసిన పేస్ట్ను వేసి వేయించుకోవాలి. కాస్త వేగాక మనం మిక్సీ చేసుకున్న టమాటో పేస్ట్ని ఇందులో వేసి ఉడికించుకోవాలండి. బాగా కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులోనే పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకునేటప్పుడు మీరు ముందుగా వేసుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని కారం అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత పెరుగు వేసుకోవాలి. మీకు కర్రీని బట్టి కాస్త ఎక్కువ వేసుకున్నా పర్లేదు, బాగుంటుంది.
పెరుగంతా వేసి ఇలా ఒక టూ మినిట్స్ మగ్గించుకున్నాక ఉప్పు వేసుకోవాలి. మీ రుచికి తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత మనం వేయించుకున్న బెండకాయలను ఇందులో వేసి కాస్త ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోండి. అంతేనండి, మనకు కావాల్సిన టమాటో bendakaya curry చక్కగా రెడీ అయిపోయింది. Thanks for watching. Please.